అండి, welcome to Kavitha lifestyle. ఎంతో టేస్టీగా ఉండే అరిసెలు అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇందుకు కావాల్సింది నేనైతే స్టోర్ బియ్యం అయితే తీసేసుకున్నాను అండి. 3 కిలోల వరకు స్టోర్ బియ్యం తీసేసుకున్నాను. తర్వాత 1.5 కిలో వరకు బెల్లం తీసుకోవాలి. పర్ఫెక్ట్ కొలతండి ఇదైతే. రాని వాళ్ళైనా కూడా ఇలా చక్కగా చేసేసుకోండి. తర్వాత 2 రోజుల ముందే నేను బియ్యము కడిగి పెట్టేసుకున్నాను. అదే 3 కిలోల వరకు బియ్యం అయితే శుభ్రంగా కడిగి నానబెట్టేసుకోవాలి. 2 రోజుల పాటు ఉదయము సాయంత్రం క్లీన్గా కడుక్కొని తర్వాత వేరే వాటర్ పోసి పెట్టేయాలండి, లేకపోతే పులిపిరి వాసన వచ్చేస్తుంది. 2 రోజుల తర్వాత నేను ఆరబెట్టేసుకోవాలి. ఒక క్లాత్ పైన నీళ్ళన్నీ వంపేసి ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టిన తర్వాత మనము పిండి మరకైతే ఆడించాలండి. తడి ఉన్నప్పుడే మనము పాకం పట్టేసుకోవాలి. నేను ఇంకా పిండి కూడా జల్లెడైతే పట్టేసుకుంటున్నాను. పిండి జల్లెడ పట్టిన అయిపోయిన తర్వాత బెల్లం కూడా ఇలా మెత్తగా దంచేసుకోవాలి. పిండిలో ఏవైనా చిన్న చిన్న ఉంటల్లాగా వస్తాయి కాబట్టి, తడిపిండి కాబట్టి అలా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత మనము ఒక మందంపాటి గిన్నె అయితే తీసేసుకొని మనం ముందుగా దంచి పెట్టుకున్న బెల్లాన్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక పావు గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకోవాలి. పావు గ్లాస్ అంటే 250 ml లేదా 300 ml ఇలా వాటర్ అయితే పోసేసుకోవాలి, సరిపోతుంది. కిలోన్నర బెల్లము, 3 కిలోల బియ్యం పిండి ఇలా వేసేసుకొని ఇంకొకసారి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేసుకొని మంట అయితే హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా కరగడానికి టైం పడుతుంది కదా, అందుకని. తర్వాత మీడియంగా పెట్టేసుకొని ఇలా ఉడకబెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను చూపించిన విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత మనం పాకం ఉడుకుతుంది కదా, ఇందులోకే తెల్ల నువ్వులైతే కొన్ని తీసుకున్నాను. తర్వాత ఇంకా చూసారా ఇలా ఉడికిపోతుంది. ఊరి నుంచి అక్కయ్య వాళ్ళైతే వచ్చారు, వాళ్ళతో అయితే చేపిస్తున్నా అండి. అక్క అయితే అరిసెల పాకం బాగా పడుతుంది, అందుకని ఆమెతో అయితే ప్రిపేర్ చేపిస్తున్నాను. వాళ్ళకి అటు సైడు బాగా అలవాటు. తర్వాత పాకం ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కొద్దిగా వేరే ప్లేట్లోకి వాటర్ తీసేసుకొని పాకం అయ్యిందో లేదో ఒక్కసారి ఇలా చూసేసుకోవాలండి. లేత ముదురు పాకం రావాలండి. మరీ ముదురు పాకం వస్తే అరిసెలు గట్టిగా ఉంటాయి. అలా లేకుండా ఇలా లేత ముదురు పాకం రావాలి. చూసారా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. లేత ముదురు పాకం అండి. అక్క ఇంకొకసారి అయితే చెక్ చేస్తుంది. ఈ విధంగా వస్తే కరెక్ట్గా సరిపోతుందండి అరిసెల పాకము. చూసారా, ఇలా లేత ముదురు పాకం అండి. ఇదిగోండి, చెయ్యికి ఇలా అతుక్కుంటూ ఉంటుంది లేత ముదురు పాకం. ఈ విధంగా వచ్చేస్తే సరిపోతుంది. ఇందులోకే ఒక 3-4 స్పూన్ల వరకు నెయ్యి వేశారు. తర్వాత 2-3 గుప్పెళ్ళ వరకు తెల్ల నువ్వులైతే యాడ్ చేసాము. తినాలనుకునే వాళ్ళు కొద్దిగా ఎక్కువగానే వేసేసుకోవచ్చు, లేదా మాకు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత అవన్నీ కలిపిన తర్వాత ఇంకా పిండి అయితే వేసేస్తున్నాను. పిండి వేస్తూ ఉంటే కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉంటలు కట్టిపోతుంది.
మెయిన్ మనకి అరిసెలు బాగా రావడానికి ఉండేదంతా ఈ పాకంలోనేనండి. ఖచ్చితంగా పాకాన్ని అయితే జాగ్రత్తగా స్టవ్ దగ్గరే ఉండి చూసుకుంటూ ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి అరిసెలైతే. ఇంకా తర్వాత కాసేపు నేను కూడా కలిపాను. ఇలా కలుపుతూ పిండి అయితే వేసుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి, అలా అయితేనే అరిసెలు బాగా వస్తాయి, ఉంటలు లేకుండా పిండి కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా సలివిడి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చాయో అరిసెలు. ఇంకా తర్వాత ఒక్కొక్కటి ఇలా తట్టుకొని వేసేసుకోవడమే. ముందుగా వేసిన అరిసె వినాయకుడికైతే తీసి పక్కన పెట్టేశాము. తర్వాత నా దగ్గర అరిసెలు ఒత్తుకోవడానికి చెక్క టైప్లో ఉండేదైతే ఏమీ లేదండి. నేను ఇలా గిన్నె అయితే తీసుకున్నాను. ఇదైతే బొక్కల గిన్నె అంటాం మేమైతే. ఇలా ఇందులోకి తీసేసుకొని ఒక గిన్నె సహాయంతో ఆయిల్ అంతా ఒత్తేసుకోవడమే. చూసారా ఎంత చక్కగా వచ్చాయో అరిసెలు, చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా కాల్చేసుకోవడమే. అసలు ఒక్కటి కూడా హోల్స్ పడి ఇలా ఓపెన్ కూడా కాలేదండి. చాలా బాగా వచ్చింది. పాకం కూడా భలే చక్కగా వచ్చేసింది. ఇంకా తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా కాల్చేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా ఉందో. అరిసెలు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. తర్వాత ఒక్కొక్కటి ఇలా తీసేసుకోవడమే. చూసారా ఎంత బాగా వచ్చాయి. ఇంకా గిన్నెలోకి ఇలా వేసేసుకొని మనం ఒత్తేసుకోవడమే అండి. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా ఇలా కిందకైతే ప్లేట్లోకి వచ్చేస్తుంది. చూసారా అండి అరిసెలు ఎంత చక్కగా వచ్చాయో. సేమ్ ఇదే ప్రాసెసే మనం కంటిన్యూ చేసేసేయాలి. ఇదిగోండి, కొంతమంది నెయ్యిలో కూడా కాల్చుకుంటారు అరిసెలు, చాలా టేస్టీగా ఉంటాయి. కానీ మరి నెయ్యి అంటే ఆల్రెడీ ఇవి డీప్ ఫ్రై చేసినవి కాబట్టి హెల్త్కు మంచిది కాదేమో అనే ఉద్దేశంతో నేనైతే నెయ్యి అయితే వెయ్యలేదు. ఇంకా తర్వాత ఇలా ఒక్కొక్కటి అన్నీ కాల్చేసిన తర్వాత కొంతమంది నెయ్యితో చాలా ఇష్టపడతారండి, అలా అయినా చేసేసుకోవచ్చు, లేదా ఇలా ఆయిల్లోనే కూడా చేసుకోవచ్చు. ఆ అరిసెలు టేస్ట్ వేరుంటాయి, ఈ అరిసెల టేస్ట్ వేరుంటాయి. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా ట్రై చేయండి. ఇంకా మొత్తం అయితే కాలిపోయాయి. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. మీకు ఈ పద్ధతిలో ఖచ్చితంగా ట్రై చేయండి, అరిసెలు ఖచ్చితంగా చాలా సాఫ్ట్గా వస్తాయి. చూసారా అండి, ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe my channel. Thank you for watching.